Hi friends, welcome back to Poornimafamily channel. నేను బిఫోర్ వీడియోలోని రాఖీ సెలబ్రేషన్స్ అయితే పెట్టాను కదండి. మీకు అక్కడ చెప్పాను కదా ఒక అకేషన్ అయితే ఉందని. అకేషన్ అంటే ఏం కాదండి, మీకు బ్యానర్ చూస్తే అర్థమవుతుంది కదా. ఆ రోజైతే మా బాబు birthday అండి. అందువల్ల తనైతే మార్నింగ్ స్కూల్కి వెళ్ళిపోయాడు. రాఖీలు అయ్యి అయిపోయిన తర్వాత, రాఖీలు కట్టించుకున్న తర్వాత నేనైతే మార్నింగ్ వాళ్ళందరికీ రాఖీలు కట్టడానికి అయితే వెళ్ళిపోయాను కదా. ఇంక చూసారు కదా, ఇక్కడ వచ్చేసి మా ఫ్యామిలీ ఫోటో అండి. అది వచ్చేసి మా పాప, మా హస్బెండ్, నేను, మా బాబు అనమాట. పిలకలు వేసుకున్నది పాప అనుకోకండి, బాబే. పుడతలు అయితే తీయలేదనమాట. అప్పుడు ఆ ఫోటో అయితే అలాగా తీయించుకున్నాము ఆ టైంలోనే గుర్తుగాన. ఇక్కడ వచ్చేసి బాబుకి అయితే birthday celebrations చేయాలని చాలా ఫాస్ట్గా అయితే నేను ప్రిపేర్ అయిపోయి అన్నీ చూసుకొని ఫాస్ట్గా అయితే వచ్చేసాను. ఎందుకంటే మేము అప్పటికి ఇంకా డెకరేషన్ కూడా చేయలేదన్నమాట. ఇక్కడ వచ్చేసి వాళ్ళ నానమ్మ తాతయ్య బాబునైతే కూర్చోబెట్టి కేక్ కటింగ్ అయితే స్టార్ట్ అయ్యింది. మేము మామూలుగా అయితే birthday రోజు ఏదైనా పూర్ పీపుల్కి ఎవరికైనా లేకపోతే ఏదైనా చారిటీ వాళ్ళకి ఏమైనా ఇస్తాము, వెళ్ళి దగ్గరికి వెళ్ళి ఇస్తాము, డిస్ట్రిబ్యూట్ చేస్తాము, ఏమైనా కొనిస్ కానీ లేకపోతే ఏదో ఒకటి చేస్తాము. కాకపోతే నాకు ఆ రోజు అయితే అస్సలు అవ్వలేదు. బాబు స్కూల్ నుంచి వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఇంకంత నైట్ టైంలోని వెళ్ళడానికి అవ్వదు, డిస్ట్రిబ్యూట్ చేయడానికి అవ్వదు. ఏదైనా ఫ్రీ టైం అయితేనే ఏముందండి, మనకి birthday రోజనే కాదు, మనకి ఎప్పుడు వీలైతే ఎప్పుడు ఇవ్వాలనుకుంటే అప్పుడు ఇవ్వచ్చు అనమాట, ఎవరైనా పూర్ పీపుల్కి కానీ చారిటీకి కానీ. అందువల్ల అయితే ఇంక ఈసారి అయితే మా బాబుకి మా ఇంటి చుట్టుపక్కల చాలామంది ఫ్రెండ్స్ అయితే ఉన్నారనమాట. అయితే ఆ ఫ్రెండ్స్ అందరినీ పిలిచి ఏదో చిన్న కిట్టి పార్టీ అయితే చేద్దామని చెప్పేసి ప్రిపేర్ అయ్యాము. అయితే సరే అని చెప్పేసి ఇంకా బాబు రాగానే ప్రిపేర్ అయిపోయాము. మేము ఫాస్ట్గా వచ్చి డెకరేషన్ అయితే ఏదో సింపుల్గా అయితే డెకరేషన్ చేస్తామండి, ఎందుకంటే ఇంక మాకు టైం కూడా లేదు. చూసారు కదా, వీళ్ళందరూ వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట. ఇంక ఈ పిల్లలందరూ పార్టీకి అయితే వచ్చేసారు కదా అని ఇంకా కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేసేసాము. మా బాబు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఎందుకంటే మనకున్న తక్కువ టైంలోనే ఏదో ఒక సెలబ్రేషన్ కొంచెమైనా చెయ్యాలి అని అనిపించింది ఈసారి, అందుకే చేసామన్నమాట. లేట్ నైటేనండి, 8, 8:30 అయిపోయింది. చుట్టుపక్కలే ఉంటారు కాబట్టి ప్రాబ్లం లేదు. కేక్ కటింగ్ చూసుకొని వెళ్ళిపోయారు వెంటనే ఇంటికి. ఇక్కడ వచ్చేసి నేను వాయిస్ అయితే అక్కడ ఇద్దాం అనుకున్నాను, అక్కడ వాయిస్ ఉంచుదాం అనుకున్నాను. కాకపోతే కొంచెం birthday మూడ్ కదండి, ఆ birthday మూడ్లోని మేము సాంగ్స్ అయితే వేసాము. ఆ సాంగ్స్ కొంచెం కాపీరైట్ వచ్చేస్తుంది అనమాట, అందువల్ల అయితే మేము పెట్టలేదు. ఇక్కడ క్లాప్స్ కొడుతున్నారు, అది వినేయండి.
Happy birthday to Happy birthday to you. May God bless you. May God bless you. Happy birthday to you. Happy birthday to bless you. Happy birthday to you. Happy birthday to you. How many years? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12.
Cut చేసి తాతయ్యకి పెట్టు.
Blood while brushing. Discomfort in gums while eating.
మీరు చిన్న చిన్నది మీరు తీసుకోండి.
Bad breath. These could be the three signs of gum problems caused by plaque bacteria.
Okay.
Choose Parodontax. It is 4 times more effective at removing plaque bacteria.
వద్దు, వద్దంటే మీద ఇబ్బంది అవుతుంది.
Parodontax, the gum experts.
పెట్టినానా?
నువ్వు కట్ చేయి.
కట్ చేసి నోట్లో పెట్టు.
అంతే. అది.
ఉన్నాను, కూర్చోండి.
మీరు కూర్చోండి. ఓకే. అక్షంతలు అక్షంతలు వేసేయండి మీరు. ఆ తర్వాత మేము వెళ్తాం. వేసేయండి ఇప్పుడు మళ్ళీ. ఓకే. ఇలా హ్యాపీ birthday సాంగ్ అయితే చక్కగా పాడేసాము. పాడేసి కేక్ కటింగ్ అయితే చేయించేసాము. అయిపోయిన తర్వాత కొంచెం ఫోటోలు అయితే తీసేసుకొని బాబు అయితే కొంచెం గిఫ్ట్ అనమాట. ఇప్పుడు గిఫ్ట్ సెక్షన్, బాబుకి గిఫ్ట్ ఇవ్వాలి. ఆ గిఫ్ట్ ఏంటనేది చూసేయండి మీరు కూడా. గిఫ్ట్ అయితే ఇచ్చేసాము. ముందు ఫోటోలు అయితే తీసుకున్నాము కొంచెం నీట్గా ఉంటుందని. ఆ తర్వాత గిఫ్ట్ అయితే ఇచ్చాము. బాగా హ్యాపీగా ఫీల్ అయ్యాడు అనమాట ఆ గిఫ్ట్ చూసి. చూసారు కదా, వాళ్ళ అక్క అయితే బొట్టు పెట్టి అక్షంతలు వేస్తుంది. అలాగా అందరం ఒకసారి ఆ టైం అయ్యేసరికి ఆ టైం సరిపోయిందండి నాకు. ఈవినింగ్ 7:30 దగ్గర అయిపోయింది ఈ డెకరేషన్ అంతా ప్రిపేర్ చేసి అక్కడ అన్న అరేంజ్మెంట్ చేయడానికి మాకు. చూసారు కదా, కేక్ కట్ చేసి మాకు నోట్లో అయితే తినిపిస్తున్నాడు అనమాట మా బాబు. అలాగా birthday అయితే హ్యాపీగా అయితే సెలబ్రేట్ చేసేసుకున్నాము. ఉన్న టైంలోనే నేను బిజీ షెడ్యూల్ అయినా ఎలా అయితే ఫుల్ఫిల్ చేసేసాను అనమాట ఆ డే అంతానా. చూసారు కదా, కొంచెం క్రీమ్ అయితే రాస్తున్నాను కానీ అది ఉండట్లేదు ఎందుకో కానీ ఆ క్రీము. ట్రై చేశాను కానీ చిన్న చిన్నదే ఉంటుంది. అలా అక్కకి తినిపిస్తున్నాడు, ఏదో అన్నం తినిపించినట్టుగా తినిపించేస్తున్నాడు అనమాట కేక్ని. కూల్ కేక్ కదా అది, కొంచెం సాఫ్ట్గా ఉంటుంది. మీలో ఎంతమందికి కూల్ కేక్ అంటే ఇష్టం? ఈ మధ్య బాగా ప్యాస్ట్రీ కేక్స్ అయితే వచ్చేసాయి. నార్మల్ కేక్స్ ఉండేయండి ఆ రోజుల్లోనే, ఇప్పుడు ప్యాస్ట్రీలు ఎక్కువైపోయాయి. ప్రతి birthday సెలబ్రేషన్స్కి ప్యాస్ట్రీలు అనమాట. అలాగే ఇప్పుడు ఫ్రెండ్స్ అందరూ గ్రూప్ ఫోటో కూడా తీసేసుకున్న తర్వాత అందరూ లైట్గా అయితే స్నాక్స్ అయితే తీసుకుంటారు. తీసుకొని చక్కగా ఎంజాయ్ చేశారు కొంతసేపు. చూసారు కదా, ఫ్రెండ్స్ అందరూ ఈగర్లీ వెయిటింగ్ అనమాట. ఫ్రెండ్తో ఎప్పుడు ఫొటోస్ దిగాలి, ఫ్రెండ్కి ఎప్పుడు విషెస్ చెప్పాలి అని చెప్పేసి ఈగర్లీ వెయిటింగ్ అనమాట. చూసారు కదా, మా బాబుకి మీరు కూడా ఆశీర్వాదం చేయండి, హ్యాపీ birthday విషెస్ అయితే చెప్పండి. ఇది వచ్చేసి ఒక షార్ట్కి అయితే తీయమన్నాను అనమాట, చిన్న క్లిప్పింగ్. అలాగా కొన్ని ఫొటోస్ అయితే దిగాడు. మనకి అవే కదండి మెమరీస్. మనకి ఎన్ని సెలబ్రేషన్స్ చేసుకున్నా మనకి ఒక ఫోటో కానీ చిన్న వీడియో క్లిప్పింగ్ తీసుకుంటే మంచి మెమరీస్గా ఉంటుంది. అందుకని అలాగా ఫొటోస్ అవి కొంచెం తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ గిఫ్ట్ అన్నాను కదండి, ఇదిగోండి గిఫ్ట్ ఇదే. ఆ గిఫ్ట్కి మంచి హ్యాపీ ఖుషి అయిపోయాడు అనమాట మా బాబు.
తన గిఫ్ట్ ఎలా ఉంది అనేది మీరు కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. అలాగా గిఫ్ట్ తీసుకున్న తర్వాత కొంచెం ఫొటోస్ తీసుకొని నెక్స్ట్ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ గ్రూప్ ఫోటో అయితే తీసుకున్నారు. అందరూ ఒకసారి గోల గోల పెట్టారు. కానీ నేను వెనకాతల సాంగ్ ఉండడం వల్ల పాపం నేను ఇక్కడ ఇద్దాం అనుకున్నాను డైరెక్ట్ లైవ్ వాయిస్. కాకపోతే కొంచెం సాంగ్స్ పెట్టడం నేను బై మిస్టేక్ తప్పు చేశాను. నేను అది ఆఫ్ చేయవలసింది. పిల్లలు కొంచెం ఎంటర్టైన్మెంట్గా ఫీల్ అవుతారు కదా అని చెప్పేసి నేనైతే పెట్టాను, సాంగ్స్ అయితే పెట్టాను ఆ టైంలోనే. నాకు తర్వాత ఐడియా వచ్చింది, అక్కడ లైవ్లోనే ఫ్రెండ్స్ ఫీలింగ్స్ అవని మరొకటి అవని అక్కడ లైవ్లో వాయిస్ ఓవర్ ఉంచుంటే బాగున్నా అని అనిపించింది. అప్పటికి చిన్నది లైట్గా అయితే బ్యాక్గ్రౌండ్ అయితే వాయిస్ అయితే ఉంచాను. చూసారు కదా, ఫ్రెండ్స్ అయితే మొత్తం అందరూ వచ్చారు. చాలా బాగా క్లోజ్గా ఉంటారన్నమాట ఈ ఫ్రెండ్స్ అందరూను. స్కూల్ నుంచి రాగానే అందరూ బాగా ఆడుకుంటారు మా లొకాలిటీలోనే. చూసారు కదా, అలాగా ఫ్రెండ్స్ గ్రూప్ ఫోటో ఏటోనండి, జెంట్స్ గ్రూప్ ఫోటో తీసుకోవాలంటే ఇంకా అలా స్ట్రైట్ మోడ్లో నించుండిపోతారు. అదే గర్ల్స్ తీసుకోవాలంటే రకరకాల పోజులు ఇస్తారు. అది నిజమా కాదా అనేది మీరే చెప్పండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా ఫైనల్గా అయితే ఫొటోస్ అయితే అయిపోయాయి కదా. ఇంకా పిల్లలందరికీ స్నాక్స్ అయితే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాడు మా బాబు. అలాగా అందరూ కూర్చొని చక్కగా ముచ్చట్లు పెట్టుకొని చక్కగా స్నాక్స్ అయితే తీసుకొని తిన్నారనమాట. అందరూ ఒక దగ్గర గ్యాదర్ అయ్యేసరికి మంచి సరదా పడతారు. చూసారు కదా వెనకాతల ఎలాగ ఆడుకుంటున్నారో అక్కడికక్కడే. చాలా చిన్నపిల్లలు birthday సెలబ్రేషన్స్ అంటే అదొక ఎగ్జైట్మెంట్ అండి. మా బాబు కూడా అంతే. మా లొకాలిటీలోని ఎవరైనా birthday పిలిస్తే మాత్రం మంచి ఎగ్జైట్మెంట్ ఫీల్తోనైతే వెళ్తూ ఉంటాడు. ఇక్కడ ఈ పిల్లలు కూడా అదే ఫీల్తోనైతే వచ్చారు. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది వీళ్ళందరినీ చూసి. అలాగా ఈ ఇయర్ అయితే birthday సెలబ్రేషన్స్ అయితే ఇలాగా కంప్లీట్ అయ్యాయి మా బాబుకి. మీరందరూ బ్లెస్ చేయండి మా బాబుని కూడా. అలాగే నేను చెప్పాను కదండి రాఖీ రోజు ఫుల్ షెడ్యూలు అది ఇదేనండి. నేను మళ్ళీ చెప్తున్నాను, ఇంకా అంతకు మించి మరేం లేదు. ఇక మార్నింగ్ సెక్షన్ అది, ఈవినింగ్ సెక్షన్ ఇది. మార్నింగ్ నుంచి నైట్ వరకు నాకు ఫుల్ బిజీ వర్క్ అనమాట. ఆ తర్వాత పిల్లలందరూ లైట్గా కూల్ డ్రింక్ అయితే తీసుకున్నారు. తీసుకొని ఇంకా అందరూ వాళ్ళ ఇంటికైతే డిస్పాచ్ అయిపోయారనమాట. చూసారు కదా, అందరూ ముచ్చట్లు పెట్టుకుంటూ మంచి సరదా సరదాగా అయితే మాట్లాడుకుంటూ అలాగా birthday సెలబ్రేషన్స్ అయితే ఈ ఇయర్ చాలా బాగా జరిగాయి. ఫైనల్గా అయితే వాళ్ళ ఫ్రెండ్స్కి అయితే సెండ్ ఆఫ్ ఇచ్చేస్తున్నాడు మా బాబు. ఇంకా బాయ్ బాయ్ చెప్పేస్తున్నాడు అనమాట వాళ్ళందరికీ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను వీడియోస్ పెట్టగానే నోటిఫికేషన్లు వచ్చేస్తే వెంటనే చూసేయచ్చు. Thank you for watching.